ఫ్రీ గ్యాస్ అంటాడు, 25,000 రూపాయలు రైతులకు ఇస్తా అంటాడు, 15 రూపాయలు స్టూడెంట్స్కి ఇస్తా అంటాడు. ఆయన సొంత జోబుల నుంచి పెడతాడా మళ్ళీ?
అదే ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా చంద్రబాబు నాయుడు కదా శిష్యుడు.
మీ పేరు?
పేరు అమ్మాన్.
అన్న, నెక్స్ట్ AP ఎలక్షన్స్ ఉన్నాయి, ఎవరు సీఎం అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
జనాలు ఎవరు అనుకుంటే వాళ్ళు అవుతారు.
మీ అభిప్రాయం ఏంటి మరి? మీరు ఎవరు
అంటే ఎవరైనా సీనియర్ వస్తే బాగుంటది.
అంటే
అంటే సీనియర్ అంటే ఎవరు?
సీనియర్ అంటే చంద్రబాబు నాయుడు సీనియర్ కదా.
ఉమ్,
ఏం jagan పాలన నచ్చలేదా?
చిన్నంటే ఏ అంటే వాళ్ళు అమ్మ ఒడి నాన్న ఒడి ఏమేమో చెప్పారు.
ఉమ్,
అది అందరు ఇబ్బందే కదా పడింది.
మళ్ళీ వద్దా?
ఉమ్,
ఎవరైనా మంచోడు వస్తే, సీనియర్ వస్తే బాగుంటది.
అంటే ఇప్పుడు ప్రభుత్వ పథకాలు ఇవ్వడం వల్ల సోమరిపోతులేరు అంటారా ప్రజలు?
అంటే నేను ఒక మాట చెప్పాలంటే కరెక్ట్ గా సీనియర్ ఉంటే లాజిక్ తెలుసు, పల్ప ఇది తెలుసు కాదు.
ఉమ్, ఉమ్.
ఏ ఏం తెలుసు అని
అంటే ఇప్పుడు వరకు jagan 5 సంవత్సరాలు ఏమీ అభివృద్ధి జరగలేదంట.
అభివృద్ధి అందరూ చాలా మంది 20 సంవత్సరాల పిల్లడు చనిపోయాడు, 20 సంవత్సరాల పిల్లడు కూడా చనిపోయినాడు. మన తాకి చాలా జరిగాయి, మీకు తెలుసు కదా.
ఉమ్, ఉమ్.
తెలుసుకుండా ఎటమాట
అంటే అభివృద్ధి జరగలేదంటారా?
ఏం జరగాలే, వేస్ట్ అది. అమ్మ
పథకాలు అవి ఇచ్చారు కదా, దానివల్ల అభివృద్ధి ఏం జరగలే.
పథకాలు వేస్ట్ పథకాలు అన్ని పెట్టుకుంటే మంచి మంచి
వేస్ట్ అయినా ఎలా అంటారు? ప్రజలు మాకు చాలా వరకు అందుతున్నాయి, మాకు మంచినే ఉందని చెప్పేసి అని అంటున్నారు కదా.
ఉమ్.
అది ఏ అది జరిగేది. వాళ్ళు
కరోనా వల్ల కూడా కొద్దిగా గ్యాప్ వచ్చింది కదా.
యాప్ వచ్చిందంటే అది వ్యాధి వచ్చింది. ఏ వ్యాధి వచ్చిందో న్యాయం ప్రతి మనిషికి న్యాయం చేయాలి కదా. ఒకే లెక్క అందరినీ ఒకేసారిగా చూడాలి కదా. ఆమె అమ్మ ఒడి ఇస్తాను, ఆమెకి ఇది ఇస్తాను, ఇది ఇస్తాను అని మొన్న డెవలప్మెంట్ ఆడ అసలు కంపెనీలే వస్తాయి, కంపెనీలే అయినా పర్సెంటేజ్ అడిగితే ఆడ వస్తాయి కంపెనీలు.
అంటే డెవలప్మెంట్ అనేది జరగలేదు ఆంధ్రాలో? కంపెనీలు ఉంటే డెవలప్మెంట్ అనేది జరిగిద్దా? అంటే ఇప్పుడు హైదరాబాద్ ఇన్ని కంపెనీలు ఉన్నాయి కాబట్టి డెవలప్ అయిందంటారా?
చేశాడు చంద్రబాబు నాయుడు, చేశారు హైటెక్ సిటీ, దానికి డెవలప్మెంట్ అయింది.
వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఉంది, వైజాగ్ షిప్ యార్డ్ ఉంది, హార్బర్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి కదా. ఇప్పుడు రాజధాని లేనంత మాత్రాన డెవలప్మెంట్ జరగలేదని ఎలా అనుకుంటారు?
మీరు చెప్పేది మీరు అంత ఉంది అంటున్నారు కదా, ప్రజలు ఇబ్బందిలోనే ఉన్నారు కదా అంటున్నాను.
మీరు లేరు అంటున్నారు, మీరు మళ్ళీ jagan తీసుకొచ్చుకుంటాం అంటున్నారు. చంద్రబాబు నాయుడు వచ్చినా కానీ అంత ముందు 5 సంవత్సరాలు ఉన్నాడు, అప్పుడు ఉన్నప్పుడు 167% అప్పులలో ఉన్న
ప్రతి మైండ్ సెట్ ఒకటే ఉండదు కదా. వాళ్ళు వాళ్ళకి దోచింది వాళ్ళు చేస్తారు, ఏ ఎవరు దోచింది వాళ్ళు చేస్తారు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు వస్తే ఏ విధంగా చేస్తారనుకుంటున్నారు అభివృద్ధి?
వస్తే మంచిది, ఇంకా డెవలప్మెంట్ అవుద్ది అనుకుంటాం. ఇంకోటి అంటే ఈయనే మస్ట్ నెక్స్ట్ ఈయనే వస్తాడంటే మనం ఏం చేయలేము. ఇంకోటి ఏంటంటే ఎవరు మైండ్ సెట్ ఎట్లుంటుందో అది. చాలా మంది ఇబ్బందులు పడారని చెప్తున్నారు, మనం కూడా విన్నాం, అది మీకు చెప్తాం.
చంద్రబాబు నాయుడు వస్తే ఫ్రీ బస్ అంటాడు, ఫ్రీ గ్యాస్ అంటాడు, 25,000 రూపాయలు రైతులకు ఇస్తా అంటాడు, 15 రూపాయలు స్టూడెంట్స్కి ఇస్తా అంటాడు. ఆయన సొంత జోబుల నుంచి పెడతాడా? మళ్ళీ తీసుకొచ్చిన వాటిని మళ్ళీ ప్రజల మీద వేస్తాడా?
సీనియర్ కదా, డబ్బు గవర్నమెంట్ పైనుంచి అయినా ఇస్తారు కదా.
పైనుంచి ఎవరున్నారు? పైనుంచి చేయడానికి ఎవరున్నారు ఆయనకి?
ఇస్తారు కదా, సీనియర్ అంటే ఇస్తారు కదా. ఇప్పుడు ఆయన చంద్రబాబు నాయుడు అంటే ఇప్పుడు ఎన్ని ఎన్ని 3 సార్లు సీఎం అయ్యాడు, ఇస్తారు కదా. ఈయనకేం తెలియలే. ఈయన 500 గ్యాస్ పెట్టమను అంటే పెట్టరు, పెట్టలేరు కదా. అదే ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా చంద్రబాబు నాయుడు కదా శిష్యుడు, ఆయన ఇది పెట్టారు కదా. అంటే నేను చెప్తున్నాను ఏంటంటే నెక్స్ట్ తెలుగుదేశం వస్తే బాగుంటుంది అని.
Okay, thank you.
Thank you bro.
చెప్తారా?